ఏసీబీ దాడులు, ఏసీబీ దాడులు.
నిర్వహించాలి. నువ్వు ఏది రైతు సంఘం ఏదైనా వేసుకోవచ్చు, సీనియర్ రైతు సంఘం వేసుకో.
నాణ్యతకు తిలోద తిలోదకాలు ఇస్తున్న పంచాయతీ సస్పెండ్ చేయాలి. పంచాయతీరాజ్ ఏఈని వెంటనే. అభివృద్ధిని గాలికి వదిలిన పంచాయతీరాజ్ ఏఈ, అభివృద్ధి పంచాయతీరాజ్ ఏఈ, కాంట్రాక్టర్ల కొమ్ము కాస్తున్న పంచాయతీరాజ్ ఏఈ, నిధులు దండుకుంటున్న పంచాయతీరాజ్ రాజ్ ఏఈ, ప్రజల్ని ఇబ్బందుల పాలు చేస్తున్న పంచాయతీరాజ్ ఏఈ సస్పెండ్ చేయాలి. పంచాయతీరాజ్ ఏఈని సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
పంచాయతీరాజ్ ఏఈ.
ముందుగా ప్రజానికానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ ఎమ్మిగనూరులో ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శి ఆయన ఇవాళ గ్రామాలను అభివృద్ధి వైపు మళ్లించుకోకుండా మొత్తం కూడా గ్రామాల్లో అవినీతి పెరిగిపోవడం ప్రధాన కారణం ఆయన అని చెప్పి ఇవాళ మేము భావిస్తున్నాం. ఎక్కడ నాడు నేడు పనులు నాసిరక పనులు నిర్వహిస్తూ ఎక్కడ కూడా మొత్తం అవినీతి రాజ్యం వెళ్తున్న సందర్భంగా ఈ భోగి మంటల్లో ఆయన యొక్క దిష్టి బొమ్మను కూడా సిపిఐ కార్యాలయం ముందు దగ్ధం చేయడం జరిగింది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలని చెప్పి ఒక పక్క కేంద్ర నిధులు, ఒక పక్క రాష్ట్ర నిధులు విచ్చలవిడిగా విడుదల చేస్తున్నప్పటికీ కూడా ఈ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి ఈయన మొత్తం కూడా అవినీతి తీసుకుని మొత్తం నాసిరకం పనులతో ఇవాళ పూర్తి స్థాయిలో నాసిరకం సిమెంటు, నాసిరకం ఇసుక, నాసిరకం కడ్డీ వాడి ఇవాళ పర్సంటేజ్లకు పాల్పడుతున్నటువంటి సందర్భంలోనే గ్రామీణ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి ఒక పక్క ఆకాంక్షిస్తూ కమ్యూనిస్ట్ పార్టీగా ఆ వైపు చెందకపోవడంతో చాలా నిరాశ చెంది ఇవాళ ఆయన కనీసం ఈ సంక్రాంతి నుంచి అయినా మంచి బుద్ధిని ప్రసాదించాలి, మంచి బుద్ధిగా అభివృద్ధి వైపు దృష్టి మళ్లించాలని చెప్పే నెపంతో ఇవాళ ఆయన బొమ్మను దగ్ధం చేయడం జరుగుతుంది. కాబట్టి నాడు నేడు పనులపైన జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన తక్షణమే ఏసీబీ అధికారులపైన ఏసీబీ చేత విచారణ జరిపించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం. కాబట్టి ఇప్పటికైనా పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శి మీకు ఇచ్చే గవర్నమెంట్ జీతాలు తీసుకోకున్నట్టు అవినీతికి పాల్పడుతూ కోట్లాది రూపాయలు, వే లక్షలాది రూపాయలు ఇవాళ చేతులు మారుతున్నటువంటి సందర్భంలో గతంలో మీ పేరు అనేక సందర్భాలు రావడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచించాలి, మీ పైన విచారణ జరిపించుకోవాలి నిజాయితీగా. అదేవిధంగా గ్రామీణ అభివృద్ధి పైన దృష్టి పెట్టి సిమెంట్ రోడ్లు కానీ ట్యాంకులకు సంబంధించినటువంటి అంశాలపై కానీ మీరు ఆ వైపు దృష్టి పెట్టాలని చెప్పి కూడా తెలియజేస్తాం. ఏదైనప్పటికీ కూడా ఈయన అవినీతి పైన ఏసీబీ అధికారులు ప్రత్యేక నిఘా పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.